అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అనుకున్నది ఒకటి అయినది ఒకటా అంటే అవుననే చెప్పాలి. ఏదైతే శాసనసభ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం తప్పులు తడకగా ప్రవేశపెట్టింది, బడ్జెట్ అంశం మొత్తం కూడా పూర్తిగా తప్పు అని చెప్పేసి తెలియజెప్పాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ 2 గంటలు సాగినటువంటి ఆ ప్రెస్ మీట్ కార్యక్రమం చివరికి పవన్ కళ్యాణ్ గారిపై చేసిన ఒకే ఒక్క అనుచిత వ్యాఖ్యలు కానివ్వండి, లేదంటే ట్రోల్ చేద్దామన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ మొత్తం మెయిన్ మీడియాలో మొత్తం కూడా అవే వైరల్ అవుతున్నాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాలనుకున్నటువంటి అంశం పూర్తిగా వదిలేశారు. 2 అవర్స్ ప్రెస్ మీట్ పెట్టి చివరిలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన వ్యాఖ్యలే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అదే గమనిస్తున్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యలు కార్పొరేటర్ స్థాయికి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ అని చెప్పేసి మాట్లాడారు అంటే ఎంతలా పవన్ కళ్యాణ్ గారిపై లోపల రగిలిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఇదే సాక్ష్యం. ఎందుకు డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతున్నారా? ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే ఏదైతే ఈరోజు 11 సీట్లకు పరిమితం కావడానికి పవన్ కళ్యాణ్ గారే కారణం. ఈరోజు నేను ప్రతిపక్ష హోదా అడుగుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో అడ్డుపడుతుంది కూడా పవన్ కళ్యాణే అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడమే ఈరోజు అంతలా ఆయన రగిలిపోవడానికి కారణం. ఎందుకు ఈ విధంగా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే రాజకీయాలు జరుగుతున్నాయి? అసలు యాక్చువల్గా కార్నర్ చేయాల్సింది చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ప్రవేశపెడుతున్నటువంటి పథకాలని ఇప్పటికీ అమలు జరగట్లేదని చెప్పేసి ఏదైతే ప్రచారం జరుగుతుందో ఆ యొక్క పథకాల యొక్క పనితీరు ఎలా ఉంది అనేది అవి తెలియజేయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆయన అభిమానులకే టార్గెట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ ఈరోజు సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియాలో కానీ జనసేన పార్టీ వాళ్ళు ఏదైతే 100% ఎక్కువతో రియాక్షన్ అవుతాము, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటంటే మేము 100తో వస్తాము అనే ఆలోచనతోనే ఉన్నారు. గతంలో ఏదైతే కిరణ్ రాయల్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను 2.0 వర్షన్తో వస్తాను, ఈసారి కార్యకర్తలు మేమంటే ఏదో చూపిస్తామనగానే ఆయన 2.0 రజనీకాంత్ గారు ఇది అప్డేటెడ్ వర్షన్ 2.0, ఇది జగన్ రెడ్డి చిట్టిరెడ్డి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడి ఒక వారం రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో ట్రోల్ అయ్యేటట్లుగా ఎలాంటి వ్యాఖ్యలు, అనుచితమైన వ్యాఖ్యలు చేశారో రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. మళ్ళీ తిరిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైనా కానీ పవన్ కళ్యాణే నాకు మెయిన్ టార్గెట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు యాక్చువల్గా చంద్రబాబు గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన రాజకీయం తిరిగి పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మార్చాలనుకుంటున్నారా? ఎంత పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మాట్లాడితే అంత వైసీపీకి బ్యాడ్ అవుతుందని గత ఎలక్షన్ చూపిస్తూనే ఉంది. అయినా మనసు మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి పేరెత్తితేనే ఊసెత్తితేనే సహించలేకపోతున్నారా అంటే అవుననే చెప్పాలి. ఎందుకు ఇంతలా వీళ్ళ మధ్య వైరం ఏర్పడింది? గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేసినప్పుడు పర్సనల్గా తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు జగన్ మీ పార్టీని అధపాతాళానికి తొక్కుతాను అని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల సారాంశమే ఇవాళ నాకు 11 వచ్చినాయి అని బలంగా భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర రాజకీయాల భవిష్యత్తులో పవన్ వర్సెస్ జగన్గానే ఉండబోతున్నాయా? రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి కౌంటర్గా ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ కోడికత్తికి ఎక్కువ గొడ్డల పోటు తక్కువ జగన్మోహన్ రెడ్డి మేము అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిపై టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ కూడా ఈరోజు అసలు సంక్షేమం ఎలా అందుతుంది, ప్రజలకు ఎలా మంచి జరుగుతుందని ఇవన్నీ పూర్తిగా డివేట్ అయినాయి. నిన్న 2 గంటల ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు తెలియజేద్దామన్న ఏదైతే సమాచారం ఉందో అది పూర్తిగా డివేట్ అయిపోయింది. చివరిలో పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలే ఈరోజు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పాలనుకున్న సబ్జెక్ట్ని సూటిగా సుత్తి లేకుండా చెప్పి వెళ్ళిపోవడమే. ఆయన ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడుతూ సంక్షేమము అనే పదాన్ని వాడారు. అది యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి పైన వ్యాఖ్యలు చేయాలనే ఉద్దేశంతో చేశారు. బట్ కానీ అది వేరే విధంగా ట్రోల్ అయ్యి వాళ్ళ మీమర్స్ చేతిలో చక్కర్లు కొడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెర్చ్ చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతున్నారు అనగానే జనసేన టీడీపీ వాళ్ళు ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. మనం ట్రోల్ చేయడానికి ఏదో ఒక సబ్జెక్ట్ దొరికిద్ది, పక్కాగా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేయాలనే ఉద్దేశంతోనే ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఏమీ ఆశించరు, వాళ్ళకు ఇంకా రెండో ఆలోచనే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఎలా ట్రోల్ చేయాలి, గతంలో ఆయన ఏం చేశారు, మొత్తం బయోడేటా అంతా లిస్ట్ అంతా తీస్తుంటారు. వాళ్ళు ఏమీ రూపాయి ఆశించకుండా వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తుంటారు. అట్లాంటి వైసీపీ వాళ్ళు జనసేన టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని కార్నర్ చేయడం అనేది అది ఇంపాసిబుల్. ఇప్పటికైనా కానీ జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు, జగన్ వర్సెస్ లోకేష్ గారు రాజకీయాలు చేసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ ఉంటుంది. ఏదైతే ఇస్తానన్న హామీలపై ఫైట్ చేయండి, దానివల్ల ఎంతో కొంత ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. అది తప్పనిచ్చి డిప్యూటీ సీఎం ఆయన్ని గుర్తించట్లేదు, ఆయన ఎమ్మెల్యే స్థాయి కాదు మంత్రి స్థాయి అని అనటం వల్ల ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు అవమానించినట్లే. గతంలో మీకు 151 ఇచ్చినప్పుడు, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకోవాల్సిందే ఈ ముఖ్యమంత్రి అంతే, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్గా గౌరవించాలి. అది మీరు మర్చిపోయి అలా కాదు మనం పవన్ కళ్యాణ్ని కార్నర్ చేద్దామని మాట్లాడితే రాష్ట్రంలో రాజకీయాలు వేరే విధంగానే ఉంటాయి. పవన్ వర్సెస్ జగన్గా ఉంటే ఆ రాజకీయాలు వేరుగా ఉంటాయని ఆల్రెడీ రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు.